అందరికీ హాయ్ హలో అండి. నేను మీ Divya, Divya gaari vantillu&vlogsకి స్వాగతం. ఇవాళ నేను పచ్చిశనగపప్పు మిల్ మేకర్ పొటాటో కర్రీ అయితే చేస్తున్నానండి. సో ఇది తెలియని వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. సో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. సో ఎలా చేయాలి ఏంటనేది ప్రిపరేషన్ చూసేద్దాం. సో ఏంటంటే ఒక వన్ అవర్ ముందు పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలండి. అలాగే మీల్ మేకర్ని కొంచెం ఉడకబెట్టుకోవాలండి. లైట్గా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. అది ఎలా అంటే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని అందులో మీల్ మేకర్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఆపేసి పక్కన పెట్టుకొని మళ్ళీ అందులోకి కొంచెం చల్లటి నీళ్ళు వేసుకొని కొంచెం పిసికేసి వాటర్ అది పక్క తీసేస్తే మనకి మీల్ మేకర్ అనేది కొంచెం స్మెల్ లేకుండా ఉంటుందండి. మీల్ మేకర్లో వాటర్ లేకుండా పక్క తీసేసుకోవాలి. సో కుక్కర్లోని శనగపప్పు, మీల్ మేకర్, పొటాటోని వే ముక్కలు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. తర్వాత మూత తీసి సో ఇందులోకి కొంచెం తగినంత ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ కారం, one and half teaspoon garam masala add చేసుకొని బాగా కలుపుకొని పక్కన ఒక బాండ్లీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు అండి. కారం మనం వేసాం కాబట్టి పచ్చిమిరపకాయలు మీరు చూసి వేసుకోండి కారం తగ్గట్టు. సో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చి అల్లం పచ్చివాసన పోయిన తర్వాత సో ముందుగా ఉడకబెట్టుకున్న కర్రీని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో మనకి ఈ కర్రీ అనేది కొద్దిగా మనకి వాటర్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. చల్లగా అవుతున్న కొద్దీ ఈ కర్రీ ఏమో దగ్గరికి గట్టిగా అయిపో గట్టిగా అవుతుంది. సో అందుకని కొంచెం మనకి గ్రేవీ బాగా వాటరీగా ఉన్నప్పుడే మనం ఆఫ్ చేసుకోవాలి. సో ఒక టెన్ టు టెన్ మినిట్స్ అలాగా మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిన తర్వాత ఎంతో టేస్టీ అయిన పచ్చిశనగపప్పు meal maker potato curry ready అయిందండి. మీరు కూడా తప్పకుండా ఇంటి దగ్గర ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇన్ కేస్ మీలో ఎవరైనా మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆన్ ఆప్షన్ వస్తుందండి. దాన్ని ట్యాప్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి.